హాయ్ అండి, నేను మీ Soujanya. Welcome to my channel Soujanya stories. ఇవాళ నేను Dammam లోని ఆంధ్ర గల్లీలో ఉండే బిర్యానీ తీసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. సో బిర్యానీ మనకి బయట తింటే మన ఆంధ్ర స్టైల్ అయితే ఎక్కడ దొరకలేదన్నమాట. రెస్టారెంట్లో వచ్చేసి ఫ్రైడ్ రైస్లు అండ్ స్టార్టర్స్ అయితే ఓకే, కానీ బిర్యానీ అయితే అంత టేస్ట్ ఏం లేదు. ఇక్కడ వాళ్ళు కొంచెం స్పైసీ తక్కువ తింటారనమాట, మనకైతే కొంచెం స్పైసీ ఎక్కువ తింటాం కదా. సో ఆంధ్ర ఐటమ్స్ అన్నీ దొరికే ఒక ఏరియా ఉందండి. ఎక్కువ ఆంధ్ర వాళ్ళందరూ ఈ ఏరియాలోనే ఉంటారంట. సో మన ఆంధ్ర ఫుడ్ దొరికే ఏరియా ఏంటంటే ఆంధ్ర గల్లీ అనమాట. ఇక్కడ చాలా ఫేమస్ అయిన బిర్యానీ తీసుకుందాం అనేసి మేమైతే వచ్చాము. హైదరాబాదీ దమ్ బిర్యానీ స్టైల్లో ఉంటుంది ఇక్కడ బిర్యానీ, చాలా బాగుంటుంది. మేము ఆల్రెడీ రెండు మూడు సార్లు ట్రై చేసాము. మా హస్బెండ్ రెగ్యులర్గా ఇక్కడే తీసుకుంటూ ఉంటారంట. సో సో అందుకనేసి ఇక్కడికే తీసుకుందామని చెప్పేసి వచ్చామండి. మేము తీసుకున్న బిర్యానీ ఎంత కాస్ట్ ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. రెస్టారెంట్ అయితే ఇదే అనమాట. లోపల ఇలా ఉంటుంది. మ్యాక్సిమం ఫ్యామిలీస్ అయితే రారండి, సింగిల్గా బ్యాచిలర్స్ వచ్చేసి తినేసి వెళ్తూ ఉంటారు. సో అందుకోసం అనేసి మేము పార్సిల్ తీసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ మేము తీసుకున్నది చికెన్ దమ్ బిర్యానీ అండి. అది వచ్చేసి పదిహేడు రియాలు పడింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏరియా అంతా పిల్లులు ఎక్కువ ఉంటాయండి. వీళ్ళైతే పిల్లులు బాగా పెంచుకుంటారు కదా. సో ఎక్కడ చూసినా మనకి కుక్కల కంటే కూడా పిల్లులే కనిపిస్తాయి. కుక్కలు మ్యాక్సిమం కనబడవు అనమాట. వీళ్ళు పిల్లులు పెంచుకుంటారు కానీ కుక్కలు అస్సలు పెంచుకోరు. సో వచ్చేసేటప్పుడు మాకు ఈ పిల్లులతో పాటు ఒక మంచి వ్యూ అయితే కనబడింది. అదే మసీదు పక్కన చందమామ అనమాట. చాలా బాగుంది కదా. నాతో పాటు మీరు కూడా చూసేస్తారనేసి ఈ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.